నమస్తే, M news కు స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవాధ్యక్షులు పడాల వీరభద్ర వెంకటరామరెడ్డి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పడాల వీరభద్ర వెంకటరామారెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ ఆశించినట్లుగా దళితుల్లో ఇప్పటికీ పేదరికం పోలేదని, యువకులు బాగా చదువుకొని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, మంచి ప్రయోజకులుగా మారినప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేసినట్లుగా అన్నారు. ఈ కార్యక్రమంలో పడాల అభిరామ్, సత్తి అమ్మిరెడ్డి, వాసంశెట్టి మధు, మల్లిడి శ్రీనివాసరెడ్డి, జానీ, వీరయ్య, దుర్గప్రసాద్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
పేరు పడాల వెంకటరామారెడ్డి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షుడినండి. ఏదైతే ఈవేళ కొమరిపాలెం గ్రామంలో డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి 134వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈవేళ ఇక్కడ బాబా గారి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే మరి అంబేద్కర్ ఆశయాలు ప్రకారంగా మరి అస్పృశ్యత అన్నదాన్ని పూర్తిగా రూపుమాపడం జరిగింది. మరి అలాగే అందరికీ సమసమానత్వం అన్నది కూడా తీసుకురావడం జరిగింది. కానీ ఏదైతే రిజర్వేషన్ ప్రకారంగా మరి పల్లెల నుంచి పేటల నుంచి ఎక్కువ మంది గవర్నమెంట్ ఉద్యోగాలు తెచ్చుకోలేకపోయారు. ఇప్పుడు కన్నా సరే అందరూ కూడా మరి ఉన్న అవకాశాలు వినియోగించుకొని బాగా చదివించి మంచి భవిష్యత్తు పిల్లలకి ఇచ్చి మంచి ప్రభుత్వ ఉద్యోగాలు టీచర్లు గాను, పోలీసులు గాను, రెవెన్యూ ఇతర ప్రభుత్వ ఉద్యోగాల్లో మరి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.